Hello my dear friends, welcome back to my channel homemade Vantalu and Vlogs. ఈరోజు నేను చేయబోయే స్నాక్ రెసిపీ వచ్చేసి sweet corn garelu. వీటిని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ snacks గా కానీ ప్రిపేర్ చేసుకుని తింటే చాలా బాగుంటాయి. మరి వీటిని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. అలా నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇక ఆలస్యం చేయకుండా sweet corn garelu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా మీకు ఎన్ని కావాలో అన్ని స్వీట్ కార్న్ తీసుకొని సీడ్స్ అన్నింటినీ ఇలా తీసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అన్నీ ఒకేసారి జార్లో పట్టవు కాబట్టి సగం వరకు తీసుకోవాలి. తర్వాత ఇందులో నాలుగైదు పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసి కాస్త కచ్చే పచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే తినేటప్పుడు అక్కడక్కడ స్వీట్ కార్న్ తగులుతుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిగిలిన స్వీట్ కార్న్ని కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఆనియన్, కొత్తిమీర, కరివేపాకును వేసుకోవాలి. తర్వాత ఇందులో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని, ఒక మూడు టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసి వాటర్ ఏమీ వేయకుండా బాగా కలపాలి. బియ్యం పిండిని వేయడం వల్ల గారెలు క్రిస్పీగా వస్తాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండి కాస్త లూజ్గా అనిపిస్తే మరి కాస్త శనగపిండిని వేసుకొని కలుపుకోవాలి. స్వీట్ కార్న్లో వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు పిండి గారె చేయడానికి వచ్చే విధంగా తగినంత శనగపిండిని వేసుకోవాలి. ఇక్కడ బియ్యం పిండిని మాత్రం ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే గారెలు గట్టిగా వస్తాయి. ఇలా పిండిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆ పిండిని ఒక ప్లాస్టిక్ పేపర్పై కానీ లేదా ఒక కాటన్ క్లాత్ మీద కానీ ఈ వీడియోలో చూపించిన విధంగా గారెలు ప్రిపేర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి ఆయిల్లో వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా గారెలను తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, చూశారుగా స్వీట్ కార్న్ గారెలను ఎలా ప్రిపేర్ చేయాలో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ గారెల్ని టమాటా కెచప్ కాంబినేషన్లో తింటే చాలా బాగుంటాయి. Thank you for watching.